Tesla car battery అయిపోతుంది, ఛార్జింగ్ త్వరగా పెట్టాలనుకునే టైంలో ఛార్జింగ్ స్టేషన్ ఎక్కడుందా అని చూస్తున్నప్పుడు మ్యాప్లో ఒక వెరైటీగా గుండ్రంగా ఒకటి కనపడింది. దాన్ని టచ్ చేస్తే ఛార్జింగ్ స్టేషనే కానీ అది డైనర్ కూడా. డైనర్ అంటే టెస్లా రెస్టారెంట్ అనమాట. నొక్కంగానే మెన్యూ ఓపెన్ అయింది. రకరకాల ఐటమ్స్ అంటే శాండ్విచ్లు కానీ బర్గర్లు కానీ ఏది కావాలంటే అది చాలా రకాలు ఉన్నాయి. డ్రింక్స్ కానీ కాఫీ అన్నీ ఉన్నాయి. సరే అని అక్కడ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళి 2 బర్గర్లును ఒక ఫ్రైస్ ఆర్డర్ ఇచ్చాము. కావాలంటే వాళ్ళు ఛార్జింగ్ స్టేషన్ దగ్గరికి తీసుకొస్తా అన్నారు, కానీ మేము లోపలికి వెళ్ళి తిందామని డిసైడ్ అయ్యాము. ఆర్డర్ కార్లో నుంచి ఇచ్చేసాము. అసలు అది చూస్తే అసలు రెస్టారెంట్లా ఉందండి. అది చూస్తే పెద్ద స్పేస్ స్టేషన్లా ఉంది, అంత బాగుంది. అండ్ చుట్టూట ప్రతి కారు ఛార్జింగ్ పెట్టుకుంటున్నాయి. అంటే రకరకాల ఛార్జింగ్ స్టేషన్లు మధ్యలో వీడు టెస్లా రెస్టారెంట్ పెట్టాడు. బయట కార్లలో కూర్చునైనా తినొచ్చు, లేకపోతే బయట పెద్ద పెద్ద స్క్రీన్స్ పెట్టారు చూసారు కదా. ఆ పెద్ద పెద్ద స్క్రీన్స్లో రకరకాల 2-3 సినిమాలు వేస్తూ ఉన్నాడు. సినిమాని చూస్తూ కూడా చూడొచ్చు అనమాట. సరే లోపలికి వెళ్ళాను. లోపలికి వెళ్తే ఇక్కడ ఐప్యాడ్ల ద్వారా కొంతమంది ఆర్డర్ ఇస్తున్నారు. మనం ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చేసాం కదా. సో లోపలికి వెళ్ళి జస్ట్ అసలు చూడండి ఎంత బాగుంది చూడడానికి. ఆ సీటింగ్స్ కానీ ఆ టేబుల్స్ కానీ ఇక్కడ చూసారా, టెస్లా మిషన్ అని కూడా రాశాడు. ఆ కంపెనీ ఎందుకు స్టార్ట్ అయ్యింది అన్నదనమాట. టెస్లా మిషన్ అంటే ఏం అచీవ్ చేద్దాం అనుకుంటున్నారు అని. చాలా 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 క్లీన్గా ఉంది చూడడానికి, చాలా ఫ్యాన్సీగా ఉందండి. అంటే రెగ్యులర్ రెస్టారెంట్ లాగా లేదు చూడడానికి, చాలా చాలా హైటెక్గా ఆ వర్షన్లా ఉంది. చూడడానికి అయితే అదిరిపోయింది. ఇదంతా గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. సో అలా చూస్తూ ఉంటే ఒక రోబో కనపడింది. ఇది బంబుల్ బీ అంట. టెస్లా రోబోలు కూడా తయారు చేస్తుంది కదా. ఇది చూస్తూ ఉంటే బంబుల్ బీ 2022లో తయారు చేసిన రోబో ఇది. అలాగే వేరే రకాల రోబో కూడా ఉంది. ఇది కొత్త రోబో, చాలా బాగుంది. లేటెస్ట్ వర్షన్, ఇంకా మార్కెట్లోకి రాలేదు. టెస్లా తయారు చేస్తుంది. అండ్ then roof పైకి వెళ్ళిపోతే పైనుంచి రకరకాల టెస్లా కార్లు, మోడల్ ఎక్స్, మోడల్ why, cyber ట్రక్లు. And then పైకి కిందకి వెళ్ళడానికి ఎలివేటర్ ఉంది. చూడటానికి ఓన్లీ 2 ఫ్లోర్స్ అయినా కానీ పైకి కిందకి, కింద చాలా క్లీన్గా ఉంది, పైన క్లీన్గా ఉంది. ఎలివేటర్ కాకపోతే ఇలా మెట్లు తీసుకోవడానికి మెట్ల మీద నుంచి కూడా వెళ్ళొచ్చు. మెట్ల మీద నుంచి స్లోగా ట్రై చేద్దాం, మళ్ళీ ఇంకోసారి వెళ్దామని వెళ్ళాను. వెళ్తే అక్కడ కూడా ఒక రకరకాల వర్షన్స్ ఆఫ్ రోబోలు అండి. ఆల్రెడీ మీకు 2 వర్షన్లు చూపించాను కదా, ఇది మూడో వర్షన్ అనమాట. ఏ సంవత్సరంలో ఏదేది క్రియేట్ చేశారు, ఎలా డెవలప్ చేస్తున్నారు అని ఎలాన్ మస్క్ చెప్పడం ఏంటంటే, ఒక 2 ఏళ్లలో ఈ రోబోలన్నీ మన బయట మార్కెట్లోకి వచ్చేస్తాయి, మనకు అన్ని పనులు చేసేస్తాయి అనమాట ఈ రోబోలు. రాగానే చాలామంది వాటితో ఫోటోలు తీసుకుంటున్నారు.
అది చూడండి ఎంత మన రోబో రజనీకాంత్ మూవీ రోబో సినిమాలోలా రోబోలా ఉంది అది. సూపర్ ఉంది చూడడానికి. దాని తర్వాత బయటికి రాగానే చెప్పాను కదా, బయట సినిమాలు చూడడానికి కూడా ఉంటుంది. పైన వ్యూ ఉంది, చక్కగా హాలీవుడ్ సైన్ కూడా కనబడుతుందండి, అది మీరు గమనించారు లేదో. దాని తర్వాత డ్రింక్స్ తాగడానికి డ్రింక్స్, బయట చక్కగా టెంపరేచర్ కూడా చాలా బాగుంది. ఇది కాఫీ బార్ అనమాట. మీకు కాఫీస్ ఏంటి అన్నీ కూడా ఇస్తాడు. అసలు ఇది చూడటానికి రెస్టారెంట్లో అయితే అనిపించలేదండి. పైన గార్డెన్ కూడా ఉందండి. క్రేజీ ఏంటండి, పైన గార్డెన్ కూడా పెట్టాడు. అంటే నువ్వు ఫ్రెండ్స్తో వచ్చి చక్కగా కూర్చుని కొంచెం ఫుడ్ ఆర్డర్ చేసుకుని, కార్ ఛార్జింగ్ అయిపోయి కింద నువ్వు రకరకాల టాయ్స్ కూడా కొనుక్కోవచ్చు కావాలంటే. అండ్ మేము ఇచ్చిన ఫుడ్ కూడా ఆర్డర్ ఇచ్చాము కదా, మేము బర్గర్లు ఆర్డర్ ఇచ్చాము. అది ఈ చక్కగా ఈ కార్ రూపంలో ఉన్న అట్టపెట్టెల్లో పెట్టించాడు చికెన్ శాండ్విచ్ నాకు. అండ్ then fries, and నా ఫ్రెండ్ వెజ్ శాండ్విచ్ ఇచ్చాడు. ఫుడ్ అయితే చాలా.